బంగ్లాదేశ్ లో రాజకీయ సంక్షోభం నెలకొంది. రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళన హింసాత్మకమైన నేపథ్యంలో షేక్ హసీనా ప్రధాని పదవి నుంచి తప్పుకుని దేశం విడిచిపోగా సైనికాధిపతి నేతృత్వంలో బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. బంగ్లాదేశ్లో నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో సరిహద్దు ప్రాంతాల్లో భద్రత కట్టుదిట్టం చేయగా ప్రపంచ దేశాలు బంగ్లా పరిస్థితులను నిశితంగా గమనిస్తున్నాయి. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలతో అట్టుడుకుతున్న బంగ్లాదేశ్ సైనిక పాలకుల చేతిల్లోకి వెళ్లింది. హింసను ఆపడంలో వైఫల్యం చెందిన షేక్ హసీనా ప్రభుత్వం వైదొలిగింది. ప్రధాని పదవికి రాజీనామా చేసిన హసీనా దేశం విడిచి భారత్కు వచ్చారు. సైనికాధిపతి జనరల్ వకార్ ఉజ్ జమాన్ నేతృత్వంలో బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. రాజకీయ పార్టీలతో చర్చల అనంతరం ప్రభుత్వ బాధ్యతలను చేపట్టినట్లు జమాన్ ప్రకటించారు. కాగా అఖిలపక్ష సమావేశానికి హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీ ప్రతినిధులెవరూ హాజరు కాలేదు. 76 ఏళ్ల షేక్ హసీనా 2009 నుంచి బంగ్లాదేశ్ను పాలిస్తున్నారు. ఇటీవలే ఆమె వరుసగా నాలుగోసారి దేశ ప్రధానిగా ఎన్నికయ్యారు. మొత్తంగా 5 సార్లు ఆమె బంగ్లాదేశ్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. 1971లో దేశ విముక్తి కోసం పోరాడిన వారి పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ఇస్తున్న 30% రిజర్వేషన్లపై యువత ఆందోళనలు ప్రారంభించగా అవి హింసారూపు దాల్చుకున్నాయి. ఫలితంగా గత 2 రోజుల్లో జరిగిన పలు ఘటనల్లో సుమారు 300 మందికి పైగా మరణించారు. ప్రధాని పదవి నుంచి షేక్ హసీనా 45 నిమిషాల్లో వైదొలగాల్సిందేనని సైన్యం ఇచ్చిన అల్టిమేటంకు ఆమె తలొగ్గారు. దేశం విడిచి వెళ్లిపోయారు. ఆ వెంటనే ఆమె అధికారిక నివాసంపై వందల మంది ఆందోళనకారులు దాడి చేశారు. గణభవన్లోని సామాగ్రినంతా ఎత్తుకెళ్లారు. కొంతమంది కుర్చీలను, సోఫాలను ఎత్తుకెళ్లడం సీసీటీవీలో రికార్డైంది. ధన్మోండిలోని అవామీ లీగ్ పార్టీ కార్యాలయానికి ఆందోళనకారులు నిప్పు పెట్టారు. హోంమంత్రి అసదుజ్జమాన్ ఖాన్ ఇంటిని ధ్వంసం చేశారు. హసీనా తండ్రి ముజిబుర్ రెహమాన్ విగ్రహాన్ని కూల్చివేశారు. ఢాకాలోని ఇందిరాగాంధీ సాంస్కృతిక కేంద్రాన్ని ఆందోళనకారులు ధ్వంసం చేశారు. ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన అనంతరం షేక్ హసీనా ప్రత్యేక విమానం ద్వారా భారత్కు చేరుకున్నారు. ఆమెతో పాటు సోదరి షేక్ రెహానా ఉన్నారు. రహస్య ప్రదేశంలో ఉన్న హసీనాను జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కలిశారు. బంగ్లాదేశ్ విషయంలో భారత వైఖరిని ఆమెకు వివరించారు. పొరుగుదేశంలో హింస చెలరేగి సైనిక పాలన విధించడంతో భారత్ అప్రమత్తమైంది. 4096 కిలోమీటర్ల పొడవైన ఆ దేశ సరిహద్దుల్లో బీఎస్ఎఫ్ కట్టుదిట్టమైన చర్యలు చేపట్టింది. క్షేత్రస్థాయి కమాండర్లు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. బీఎస్ఎఫ్ డీజీ దల్జిత్ సింగ్ చౌదరి సరిహద్దుల్లోని ఉత్తర 24 పరగణాల జిల్లాకు చేరుకున్నారు. అధికారులతో సమావేశమయ్యారు. సరిహద్దుల్లో పరిస్థితి ప్రశాంతంగా ఉందని బీఎస్ఎఫ్ అధికారులు తెలిపారు. భారత్ నుంచి బంగ్లాదేశ్ మధ్య నడిచే రైళ్లను నిరవధికంగా రద్దు చేసినట్లు రైల్వే శాఖ ప్రకటించింది. ఇందులో మైత్రి, బంధన్, మిథాలీ రైళ్లున్నాయి. గతంలో అల్లర్ల సమయంలోనే కొన్ని రైళ్లను కేంద్రం రద్దు చేసింది. ఢిల్లీలోని బంగ్లాదేశ్ రాయబార కార్యాలయం వద్ద భద్రతను ఢిల్లీ పోలీసులు కట్టుదిట్టం చేశారు.
మరోవైపు బంగ్లాదేశ్లో పరిస్థితులను ప్రపంచ దేశాలు నిశితంగా గమనిస్తున్నాయి. తాత్కాలిక ప్రభుత్వ ఏర్పాటు ప్రజాస్వామ్య పద్ధతిలో జరగాలని అమెరికా సూచించింది. సైన్యం చొరవ తీసుకుని హింసను తగ్గించేందుకు చేసిన ప్రయత్నాలను అభినందిస్తున్నట్లు అమెరికా జాతీయ భద్రతా మండలి తెలిపింది. ప్రధాని షేక్ హసీనా రాజీనామా సహా బంగ్లాదేశ్లో నెలకొన్న పరిస్థితులను ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామని ఐక్యరాజ్యసమితి తెలిపింది. మరిన్ని హింసాత్మక ఘటనలు జరగకుండా చూడాలని పిలుపునిచ్చింది. శాంతియుతంగా ఆందోళన చేస్తున్న వారిపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని కోరింది. నిరసన తెలియజేసే హక్కును కాపాడాలని పిలుపునిచ్చింది. తాము బంగ్లాదేశ్ సామాన్య ప్రజల పక్షానే ఉన్నామని పేర్కొంది. Bureau report, Doordarshan news.